ఫిబ్రవరిలో జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర కోసం జిల్లాలో పటిష్టమైన ఏర్పాట్లు చేపట్టాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి మంగళవారం అరుణశ్రీ వివిధ సంస్థల విభాగాల అధికారులతో సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జరిగిన ఈ సమావేశానికి సింగరేణి, ఎన్టీపీసీ, రామగుండం కార్పొరేషన్, రెవెన్యూ అధికారులతో పాటు సమ్మక్క సారలమ్మ బోర్డు మెంబర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీతో పాటు అడిషనల్ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ మాట్లాడుతూ,
ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి
ఇరవై నాలుగు వరకు నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా జిల్లాలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేపట్టాలని కోరారు. ఇందుకోసం పక్కా ప్రణాళికలు రూపొందించుకోవాలని సూచించారు. జాతర నిర్వహించే ప్రదేశాన్ని సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి స్థానిక సంస్థల, ప్రభుత్వ శాఖల సమన్వయంతో భక్తులకు సకల సౌకర్యాలు సమకూర్చాలని కోరారు. పారిశుద్ధ్య నిర్వహణకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు.
గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ వచ్చిన all endowment assistant commissioner Karimnagar endowment officer గారికి, other all line all line department officers అందరికీ నమస్కారం. సో అడిషనల్ కలెక్టర్ గారు క్లియర్గా ఏ డిపార్ట్మెంట్ ఏ యాక్టివిటీ చేయాలనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఒకటే ఉద్దేశం, స్మూత్గా జరగాలి, ఎక్కడ కూడా పబ్లిక్కి ఇబ్బంది కావద్దు. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఉంది, one one month one week ఉంది. సో బై that time అందరూ ముందు విజిట్ చేయండి. M P D O, tahsildars and commissioner, tahsildar జాయింట్గా compulsory with along with line departments ముందు సైట్ విజిట్ చేయండి. సో అక్కడ ఏమేమి ప్రజెంట్ ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి చేస్తే మనము ఆ, జాతర వరకు అన్ని ఫుల్ షేప్లో రెడీగా ఉంటాయి, పబ్లిక్కి ఇబ్బంది కాకుండా ఉంటుంది అనేది ఆ వర్కౌట్ చేయండి. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకోండి. సో ఏ డిపార్ట్మెంట్ ఏం సర్వీసెస్ చేయాలి, ఏమేమి అవసరాలు ఉన్నాయి, బడ్జెట్ సైడ్ నుంచి కానీ డిపార్ట్మెంట్ యాక్టివిటీ సైడ్ నుంచి కానీ మీ లెవెల్ మీరు వర్కౌట్ చేయండి. సో అవన్నీ మాకు కమ్యూనికేట్ చేయండి. సో ఒకటి ఇంతకుముందు చెప్పినట్టుగా పబ్లిక్కి ఇబ్బంది కావద్దు. అల్టిమేట్గా పబ్లిక్కి ఇబ్బంది అయితే చాలా ఆ, అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఇబ్బంది ఉంటుంది. ఆ, అలాంటి ఇష్యూలో స్మూత్గా జరగాలి, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళాలి, బాగా అరేంజ్ చేశారు డిపార్ట్మెంట్.
ఈ సమావేశంలో రామగుండం కార్పొరేషన్ మేయర్ అనిల్ కుమార్, ఏసీపీ తులా శ్రీనివాసరావు, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఏ చంద్రశేఖర్, ఎక్సైజ్ శాఖ అధికారి మహిపాల్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Pramod Kumar, Godavarikhani R T C depot manager Nagabhushanam, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.